అందరికీ నమస్కారం. ఈరోజు నైన్త్ స్టేట్ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కి కార్యక్రమానికి రావడం జరిగింది. నిజంగా ఈ ఈ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అన్నది మన ప్రాంతంలో ఏర్పడటం నిజంగా ఈరోజు జరగడం అన్నది నిజంగా చాలా సంతోషం. క్రీడలు అనేవి పిల్లలకి ఖచ్చితంగా అవసరమైన, ఈ రోజుల్లో పిల్లలకి మరీ అవసరం. అది వారికి ఫిజికల్ హెల్త్ అయితేనే, మెంటల్ హెల్త్ అయితేనే చాలా ఈ క్రీడల ద్వారానే ఉపయోగపడుతుంది. వారు రాబోయే కాలంలో ఒక శిక్షణ, క్రమశిక్షణ కావాలంటే ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అసోసియేషన్ వాళ్ళకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. క్రీడలను కూడా పిల్లలు అందరూ కూడా ఒక క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రెండుని షటిల్ ఇదే ఇప్పుడు ఆడుతున్నావా? ఇంకా పొద్దున్న నిన్న పొద్దున్న కాల్ బెనికేసింది. ఇందులో ఆడుతున్నారా?
Okay sir. తమ్ముడు వెనకరావా సతీష్?
స్లోగా స్లో కొట్టండి అది.
తమ్ముడు కొంచెం వెనకరా. తమ్ముడు తమ్ముడు okay.
Oath. We swear that we will take part in nine Andhra Pradesh Sub-Junior Inter-District Ball Badminton Championship for the year two thousand twenty-four with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of our state, country and glory of sports.
కన్నా ఇతర రాష్ట్రాలకు కానీ రాష్ట్రంలో ఎక్కడికి కానీ వెళ్తుంటే వారికి ఈ రైల్వే రిజర్వేషన్ కన్సెషన్ ఇవ్వటం జరిగేది. అది మనం అర్ధ రూపాయి భారం చాలా తగ్గేది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజున మన అధి ఫెసిలిటీస్ అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
సార్ బాబు కృష్ణ గారిని స్టేజ్ మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. పలివేలు సతీష్ గారు.
మనిషి వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
Okay sir.